సో హాయ్ అందరికీ, నేను మీ రైతు బిడ్డ శ్రీను. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకి తెస్తాను. సో ఈరోజు అయితే మేము 3 ఎకరాల పత్తి చేను సాగు చేయబడింది. సో అందులో మేమైతే గుంటక కొడుతున్నాము. ఇప్పటికీ ఎకరన్నర కొట్టినాము. సో పొద్దుగాల అయితే పొద్దు పొద్దుగాల వచ్చాము 6:30కి. ఇప్పటికైతే ఎకరన్నర అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా కొడుతూనే ఉన్నాం. కొద్దిసేపు అయితే ఇక అన్నం అయితే తినాలి. పొద్దుగాల అన్నం తినకుండా కొడుతున్నాం పొద్దుగాల నుంచి. కొద్దిసేపు అయినాక అన్నం అయితే తినాలి. సో నిన్న మొన్న వర్షాలు బాగా పడడం, సో ఈ 2 రోజులకెళ్ళి అయితే ఒరుపు అయితే అయింది. సో అందువలన మేము 4 ఎకరాల గుంటక సాగు చేయబడింది. సో ఇప్పటికైతే ఎకరన్నర అయిపోయింది. సో మరి మీ సైడ్ అయితే గుంటకలు కొట్టారా లేదా చిన్న కామెంట్ చేయండి. ఇంతవరకు అయితే పిచికారి చేయలేదు మేము. ఈ గుంటక కొట్టిన తర్వాత పిచికారి అయితే చేయాలి. ఒకసారి అయితే పిండి వేసినాము. సో ఇంకా ఇంతవరకు అయితే ఏం చేయలేదు. నిన్న మన కలుపు కల్పించినాము. ఇప్పుడైతే సో నీట్గానే ఉంది, కానీ మధ్యలో అయితే బాగా తుంగ గరకైనా పడింది. అందువలన మేము కిరాయి తెచ్చి గుంటకలు అయితే కొట్టిస్తున్నాము. ఈ గుంటక వచ్చేసి 1500, రెండు గుంటకలకైతే 3000. సో ఇవి కిరాయి అయితే పోబడును. ఎవరికైనా కావాలనుకుంటే చిన్న కామెంట్ చేయండి, మన దగ్గర దగ్గర అయితే పంపించబడును. సో నా ఛానల్ని ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన వారైతే లైక్, షేర్, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.